నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి శరన్నవరాత్రులలో మొట్టమొదటి రోజున అమ్మ మనకు అంటే పాడ్యమి రోజున ఇరవై రెండవ తేదీ నుండి మొదలవుతాయి. పాడ్యమి రోజున అమ్మ మనకు బాలా త్రిపుర సుందరి రూపంలో మనకు దర్శనమిస్తుంది. ఈ తల్లిని పూజించడం వలన మనకు ఎలాంటి ఫలితం కలుగుతుంది, ఎలా పూజించాలి, ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. అంటే ఈ నవరాత్రులలో దేవి ఆరాధన రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఇలా అంటే లక్ష్మి, సరస్వతి, గాయత్రి ఇలా ఈ రూపాలలో తొమ్మిది రూపాలలో పూజించే విధానం ఒకటి. దుర్గాదేవిల్లో అంటే నవదుర్గలుగా తొమ్మిది రోజులు పూజించేటటువంటి విధానం కూడా ఉంది. అలంకారాలలో కూడా అలా నవదుర్గలుగా అలంకారం చేసి పూజించే విధానం ఉంది. ఇలా లక్ష్మి, సరస్వతి, బాలా త్రిపుర సుందరి, గాయత్రి ఈ మాతలుగా అలంకరించేటటువంటి విధానం కూడా ఉంది. మొట్టమొదటి రోజున అమ్మ మనకు బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తుంది. నవదుర్గలలో శైలపుత్రిగా దర్శనమిస్తుంది. ఈ రూపాల యొక్క ఆంతర్యం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. బాలా త్రిపుర సుందరి అంటే అమ్మ చిన్న పాపలాగా దర్శనమిస్తుంది. అంతేకాకుండా ఏ దేవి దేవత ఉపాసన చేయాలన్నా ముందుగా మనం బాలా ఉపాసన చేయాలి. అంతేకాకుండా మన ఆ హిందూ ధర్మంలో మనం బాలలుగా బాలకృష్ణుని రూపాన్ని చూస్తాం. అలాగే బాల త్రిపుర సుందరిగా అమ్మను ఒక పాపలాగా కూడా మనం చూస్తాము. ఈ అమ్మవారిని మనం కనుక కొలిచినట్లయితే మనకు జ్ఞానం వస్తుంది, ప్రతి పనిలోనూ కూడా విజయం లభిస్తుంది, శత్రువుల యొక్క నిర్మూలన జరుగుతుంది. ముఖ్యంగా ఈ అమ్మ లలితా త్రిపుర సుందరి అంటే లలితామాత యొక్క హృదయ కమలం నుండి పుట్టింది. బాలా త్రిపుర సుందరి అమ్మవారు యుద్ధంలో లలితామాత ఆవిర్భావం చేసింది ఈ మాత చేత యుద్ధం చేయించడానికి. ఈ తల్లి భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత అనేటటువంటి నామం మనం లలితా సహస్రనామాలలో చదువుకుంటాం. అంటే ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారు చిన్న పాప రూపంలో ఆవిర్భవించి హంస హంసలను వాహనంగా చేసుకుని అంటే రథంగా చేసుకుని ఆ రథం మీద ఎక్కి భండాసురుడు అనేటటువంటి రాక్షసుడు దేవతల్ని అన్ని లోకాల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే అతనితో లలితాదేవి యుద్ధం చేసింది. ఆ సమయంలో ఆయనకి ముప్పై మంది కొడుకులు ఉంటారన్నమాట. వాళ్ళు చాలా శక్తివంతులుగా ఉంటారు. వాళ్ళందరినీ సంహరించడానికి లలితామాత బాలా త్రిపుర సుందరిని ఆవిర్భవింప చేసింది. అయితే దేవతలందరూ కూడా ఈ చిన్న పిల్ల ఇంతమంది రాక్షసుల్ని ఎలా సంహరిస్తుందా అని ఆసక్తిగా చూస్తూ వెనకాల సహాయం చేద్దాం అనుకుంటారట. కానీ ఆ తల్లి ఒప్పుకోలేదట. హంసల్ని రథంగా చేసుకుని, అంటే హంసని మన ప్రాణశక్తితో పోలుస్తారు. అందువల్లనే బాలా త్రిపుర సుందరి ఆరాధన చేస్తే మనకు ప్రాణశక్తి కూడా బాగా జాగృతం అవుతుంది, అభివృద్ధి చెందుతుంది.
అంటే శ్వాసకి సంబంధించినటువంటి అనారోగ్యాలు కూడా మనకు రాకుండా ఉంటాయి. ఈ రథంగా చేసుకుని అందరు చూస్తున్నారట ఎలా యుద్ధం చేస్తుందా అని. అయితే ఒక్కసారిగా ముప్పై మంది బాలలుగా అర్ధచంద్రాకారంలో ఏర్పడి ముప్పై మంది పిల్లలుగా ఏర్పడి ముప్పై మంది ఈ భండాసురుని యొక్క కొడుకుల్ని సంహరించిందట. అంతేకాకుండా ఈ తల్లికి ఇంకొక నామం ఉంది, బాలా లీలా వినోదిని అని. అంటే సృష్టిని అంతటిని కూడా లీలగా నడిపిస్తూ ఆనందపడేటటువంటి తల్లి అని. మనలో ఉన్నటువంటి జాగృత స్వప్న సుషుప్త అవస్థల్ని మేల్కొల్పేటటువంటి తల్లి. అంటే సృష్టి అంతా కూడా దీంట్లోనే ఉంటుంది. అంటే నిద్రపోవడం, మేల్కొనడం, కలగనడం, ఇలా ఈ తల్లి యొక్క ఆరాధన ఉంటుంది. ఈ తల్లిని మనం చూసినట్లయితే మనం చేతిలో జపమాల పుస్తకం పట్టుకొని ఉంటుంది, చక్కగా ప్రసన్నవదనంతో ఉంటుంది. అంటే మనకి జ్ఞానాన్ని మోక్షాన్ని అందించేటటువంటి తల్లి. ఇంకా నవదుర్గలలో మనం చూసినట్లయితే తల్లిని శైలపుత్రి అంటారు. అంటే ఒకసారి దక్షుడు యజ్ఞం తలపెడతాడనమాట. అందరినీ కూడా అన్ని లోకాల వారిని దేవతలందరినీ ఆ యజ్ఞానికి ఆహ్వానిస్తాడు. కానీ ఈశ్వరుణ్ణి మాత్రం ఆహ్వానించడు అనమాట. అయితే అందరూ వెళ్తూ ఉంటారట. ఎక్కడికి మీరు అందరూ వెళ్తున్నారు అంటే ఎవరి వాహనాలు ఎక్కి వాళ్ళందరూ ఆ యజ్ఞానికి వెళ్తూ ఉంటారట. పార్వతీదేవి అడుగుతుందట. అడిగితే ఇలా దక్షుడు మీ నాన్నగారు యజ్ఞం చేస్తున్నారు కదా, మేమందరం వెళ్తున్నామంటే పుట్టిల్లంటే సహజంగా ఆడవాళ్ళకి ప్రీతి ఉంటుంది కదా, అందువలన నేను కూడా వెళ్తానని ఈశ్వరుణ్ణి అడుగుతుందట. అయితే వద్దు, పిలవకుండా వెళ్ళకూడదు అని చెప్తాడట. ఎంత వారించినా కూడా ఆ మమకారంతో వెళ్తానంటుందట. అయితే అక్కడికి వెళితే అక్కడ ఎవ్వరూ పలకరించకుండా, ఆ అక్క చెల్లెళ్ళు కానీ తండ్రి కానీ ఎవ్వరు మాట్లాడకుండా, ఆ అంతేకాకుండా ఈశ్వరుణ్ణి అవమానం చేస్తూ రకరకాలుగా నిందలు వేస్తూ మాట్లాడతారట. అది సహించలేక అమ్మ యోగాగ్నిలో పడి దహనమైపోయిన తరువాత అప్పుడు హిమవంతుని ఇంట శైలపుత్రి అంటే పర్వతరాజు హిమవంతుడికి మేనకాదేవి ఇంట శైలపుత్రిగా అమ్మ జన్మించింది. ఈ తల్లిని కూడా మనం ఆరాధించటం వలన ఈ తల్లి శైలపుత్రిగా వృషభ వాహనం పైన చక్కటి ప్రసన్న వదనంతో నాలుగు హస్తాలతో ఉంటుందన్నమాట. ఈ తల్లిని పూజించటం వలన కూడా సర్వత్రా అంటే ప్రతి పనిలోనూ కూడా విజయం కలుగుతుంది. కాబట్టి ఆ ఈ రోజున మొదటి రోజున అమ్మ బాలా త్రిపుర సుందరిగా నవదుర్గలలో శైలపుత్రిగా మనకు దర్శనమిస్తుంది. బాలా త్రిపుర సుందరి అమ్మవారిని మనం పిలిస్తే పలుకుతుంది. బాల అంటేనే జ్ఞానము అని అర్థం అనమాట. అంటే ఇది అమ్మ అమ్మని ఆరాధిస్తే మంచి నిర్మలమైన మనస్సుతో, అంటే మనకి భక్తి ఉంటుంది, అనుమానంతో భక్తి ఉంటుంది. అట్లా అనుమానం లేకుండా అమ్మ చేస్తుంది, నేను అమ్మని నమ్మాను, ఆమె చూసుకుంటుంది అనేటటువంటి భావన మనకు నిర్మలంగా ఉంటే అమ్మ మనతోనే ఉంది అని అనడానికి చక్కని నిదర్శనాలు కూడా ఉన్నాయి. అంటే గుంటూరు జిల్లాలో చందోలు అనే గ్రామం ఉంది, అది పొన్నూరు తర్వాత వస్తుంది. అక్కడ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారని ఉండేవారు అనమాట. అంటే ఆయనకి పదకొండు సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు ఉపనయనం చేశారట. చేస్తే ఒక సిద్ధ పురుషుడు వాళ్ళ ఇంటికి వచ్చారట. వచ్చి ఈ బాబుకి నేను బాలా మంత్రం ఉపదేశం చేస్తాను అని ఉపదేశం చేశారట. ఆ రోజు నుండి కూడా అతను ఒక్కరోజు కూడా రాఘవనారాయణ శాస్త్రి గారు ఒక్కరోజు కూడా ఏమరలకుండా ప్రతిరోజు బాలా మంత్రాన్ని ఉపాసన చేసేవారట. ఇంటి దగ్గర అంటే ఒక్కొక్క రోజు చుట్టాలు రావడం, ఏదైనా అంటే సౌకర్యవంతంగా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి కూర్చొనైనా జపం చేసేవారట. ఇలా ఉపాసన చే చేయగా చేయగా కొంతకాలానికి అమ్మ వచ్చి ఒక తొమ్మిదేళ్ల పాప ఒళ్ళో కూర్చుందట. అయితే ఆయనకి ఇంకా మెలకువ వచ్చిందట. ఏం కావాలి అంటే ఎవరు నువ్వు అని అడిగాడట. రోజు నువ్వు నన్ను పిలుస్తున్నావు కదా అందుకే వచ్చానని చెప్తుందట. చెప్తే ఆ అయితే నీకేం కావాలో చెప్పు, నీకు రాజ్యాలు కావాలా, లేకపోతే పదవి కావాలా, డబ్బు కావాలా, ఏం కావాలంటే అది ఇస్తాను అంటే, అమ్మ నాకేం కావాలి, నువ్వు పిలవకుండానే నా దగ్గరకు వచ్చి నా ఒళ్ళో కూర్చున్నావు కదా, నేను ఉన్నంతకాలం ఎప్పుడు కూడా నువ్వు ఇలా నాతోనే ఉండమని కోరే కోరారట. అంటే పరిపక్వత అంటే అది. అదే మనమైతే అది కావాలి ఇది కావాలి అని అడుగుతాం, కానీ ఆయన అమ్మనే కోరుకున్నారనమాట. ఆ రోజు నుంచి కూడా మనం మనుషులం ఎలా మాట్లాడుకుంటామో ఆయనతో అమ్మ ప్రతిరోజు మాట్లాడుతూ ప్రతిదీ చెప్తూ ఉండేదట. అలా అది నిదర్శనంగా జరిగినటువంటి విషయం. ఒకరోజు వాళ్ళ ఇంటికి బంధువులు వస్తారట. చుట్టాలు వస్తే వాళ్ళందరికీ గాజులు ఇంటికి వచ్చి అది వరకు వేసేవారు కదా, అలా ఒక ఐదుగురు ఆడవాళ్ళకి గాజులు వేస్తారట. ఆ గాజుల అబ్బాయికి డబ్బులు ఇవ్వడానికి అడిగితే, మీకు ఐదుగురు కాదండి నేను ఆరుగురికి వేశాను అంటే ఆయనకు వెంటనే అర్థం అవుతుందట. లోపలికి వెళ్ళి చూస్తే అమ్మ ఫోటో దగ్గర గాజులు ఉంటాయి. అమ్మ ఇలా చేతులు చూపిస్తుందట, నేనే వేయించుకున్నాను అని. అంతా అమ్మ యొక్క సాంత్వన, మన యొక్క మన ఎడల అలా ఉంటుంది అమ్మ ప్రేమ. కాబట్టి బాలా త్రిపుర సుందరి రూపం మనం పిలిస్తే పలుకుతుంది. మనకు ఆ త్రిపురాంతకం అంటే వినుకొండ దగ్గర అక్కడ స్వయంభూగా వెలిసినటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉన్నారు. ఎవరైనా సరే ఎప్పుడైనా వెళ్ళి, అంటే మనకి బాగా మానసిక సమస్యలు ఉన్నా, అప్పులు ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా అక్కడికి వెళ్ళి మనం దర్శనం చేసుకుని ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ రకంగా మొదటి రోజున అమ్మ ఈ బాల రూపంలో ఉంటుంది. మనం ఏ విధంగా పూజించుకోవాలి అనేది చూద్దాం. ముందుగా అమ్మవారి ఫోటోకి కానీ కలసం పెట్టుకుంటే కలసంకి కానీ గంధం రాసి, అంటే ముందుగా మనం ఆవునెత్తితో దీపం వెలిగించి తర్వాత ఆచమనం చేసి తర్వాత ఒక వేరే పాత్రలో నీరు పెట్టుకొని ఆ నీటితో ముందుగా నీళ్లు చల్లి, అంటే వినాయకుడి ఫోటో కానీ లేదంటే మనం పసుపు గణపతిని కానీ చేసుకుని గణపతి పూజ లఘువుగా చేసుకుని, అంటే గంధం రాసి బొట్టు పెట్టి పూలు పెట్టి అక్షంతలు పెట్టి ఓం గం గణపతి ఏ నమః అని పూజించి నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. మన గోత్రనామాలు చెప్పి పూలు అక్షంతలు వేయాలి. అంతవరకు గణపతి పూజ పూర్తి అవుతుంది. తర్వాత మనం బాలా త్రిపుర సుందరి అమ్మవారిగా భావన చేసుకుని, అంటే ప్రతి ఏ ఫోటోకి మనం పెట్టుకున్నామో దాంట్లో అమ్మని మనం ఆ రోజు చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్నది ఫోటో అని మనం అనుకోవద్దు. అమ్మే వచ్చి అక్కడ కూర్చుంది, మనం అమ్మకి బొట్టు పెడుతున్నాం, అమ్మకి పూలు పెడుతున్నాం, అమ్మకి నైవేద్యం పెడుతున్నాం, ఇలాంటి భావనని మనం ఏర్పాటు చేసుకోవాలి. చేసుకుని బాలా త్రిపుర సుందరి అమ్మవారంటే చక్కగా పట్టులంగా ధరించి ఒక పూల జడ వేసుకుని చక్కగా నవ్వుతూ వయ్యారంగా నిలబడి ఉంటుంది. అలాంటి ఫోటోని మనం మనసులో ధ్యానం తలుచుకొని ఆ గంధం రాసి బొట్టు పెట్టి వచ్చిన వారు బాలా త్రిపుర సుందరి అష్టోత్తరనామాలు, రాకపోతే ఓం ఐం బాలా త్రిపుర సుందరి అయి నమః అని నూట ఎనిమిది సార్లు కుంకుమతో పూజించండి. ప్రతిరోజు కూడా కుంకుమార్చన చేసుకోవడం చాలా మంచిది. అంటే ఆ ఫోటో ముందు మనం ఒక ప్లేట్ పెట్టుకొని తొమ్మిది రోజులు మనం పూజ చేసుకోవచ్చు. పూజించుకుని ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ పెసరపప్పు పాయసం నైవేద్యం పెడతారు, కొంతమంది కట్టె పొంగలి పెడతారు, ఏదైనా పెట్టచ్చు. అంటే పెసరపప్పు బెల్లంతో కూడిన పాయసాన్ని పెట్టడం వలన మనకు ఎటువంటి కష్టాలైనా కూడా దూరం అయిపోతాయట పాడ్యమి రోజు. ఇలా నైవేద్యం పెట్టి వడపప్పు, చలిమిడి, పానకం నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. తర్వాత మన గోత్రనామాలన్నీ చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున మన శక్తి కొద్దీ మనకు ఆర్థికంగా స్తోమత ఉండి పర్వాలేదు అనుకుంటే ఒక పాపకి, అంటే ఒక నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, లేదంటే ఏడు సంవత్సరాల లోపు ఒక పాపకి ఒక గౌను కానీ ఒక పట్టులంగా జాకెట్ కానీ అమ్మవారి దగ్గర మనం తాంబూలం పెట్టి పెట్టి వారిని ఇంటికి పిలిచి వారికి ఇవ్వడం. లేదు మనం ఇవ్వలేము అంటే ఏవైనా పిల్లలు వేసుకునేటువంటి రెండు గాజులు, లేకపోతే వాళ్ళు వేసుకునే ఒక గొలుసు, అది కూడా ఇవ్వలేమంటే ఒక తాంబూలం ఒక చిన్న పిల్లలకి ఇచ్చి వారిలో మనం వారిని ఇంటికి పిలిచి పసుపు రాసి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వడం. ఇలా చేసినట్లయితే మనకు బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క దయ అద్భుతంగా కలుగుతుంది. అంతేకాకుండా మొదటి రోజున మనం ఒక ఎర్రదారం, అంటే ఒక తొమ్మిది పోగులు ఎర్రదారం పోసి దానికి తొమ్మిది ముడులు వేసి చక్కగా అమ్మ దగ్గర పూజించి తర్వాత ఆ రోజు సాయంత్రం లేదంటే అంటే పిల్లలకి చేతికి కట్టినట్లయితే కూడా ఆ అమ్మ అనుగ్రహం కరుణా కటాక్షం మనతో ఉంటాయి. దగ్గర ఉంటే కట్టచ్చు, లేకపోతే దానిని ఆ రోజు పూజించి దాచిపెట్టి తర్వాత పిల్లలకు రక్షగా చేతికి కట్టినట్లయితే బాలా త్రిపుర సుందరి అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ అంటే పూజ చేయడానికి వీలు లేక లేని వారు ఓం ఐం బాలా త్రిపుర సుందరి అయిన మహా ఈ మంత్రాన్ని తప్పకుండా ఒక నూట ఎనిమిది సార్లు చదువుకొని నమస్కరించుకోవటం. ఆలయం దగ్గర ఉంటే తప్పకుండా ఆలయంకి వెళ్ళి అమ్మవారికి తాంబూలం ఇవ్వడం. ఈ విధంగా మనం చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మనకు శైలపుత్రి బాలా త్రిపుర సుందరి అమ్మవార్ల యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.